Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే Bharat Benz bus tour అయితే చేస్తున్నాం మనము. ఈ bus వచ్చేసి yolo bus వాళ్ళది. ఇది హైదరాబాద్ టు చెన్నై. ప్రజెంట్ అయితే ఎల్బీ నగర్లో ఉన్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది. అయితే ఇది bharat benz, మనము లీలాండ్ చేసినాము, టాటా చేసినాము, bharat benz అయితే చూస్తున్నాం. ఇది దీని లోపల ఆపరేటింగ్ సిస్టమ్ ఎట్లా ఉంటుందో చూద్దాం. bus అయితే కొత్త bus, ఈరోజే అంట ట్రిప్ ఇది. bus చేసి వచ్చేసి bharat benz, body building వచ్చేసి ఎంజీ గ్లైడర్ జెడ్. ఇది బాడీ బిల్డింగ్ బాగుంటుంది ఎంజీది. చూద్దాం లోపల లోపలికైతే వెళ్దాము. లోపల ఇంటీరియర్ డ్రైవింగ్ ఎలా ఉంటుందో చూద్దాము రండి. ఇది డ్రైవింగ్ మోడ్స్ అయితే చూద్దాము, ఆప్షన్స్ ఏమేమి ఉంటాయో. M G Glider Z Bharat Benz chassis. మనం bharatbenz చాసెస్ అయితే యూట్యూబ్లో ఉన్నది. అయితే బాడీ బిల్డింగ్ అనేది చూస్తున్నాం ఇప్పుడు మనము. స్టార్ట్ చేద్దామా? bus అయితే స్టార్ట్ చేస్తున్నాం. bus అయితే స్టార్ట్ అయింది. bus అయితే చూడండి, స్టీరింగ్ అయితే జర పెద్దగా ఉంది దీనిది. డాష్ బోర్డు డాష్ బోర్డు మామూలుగానే ఉంది. డాష్ బోర్డు ఇదేమో హెడ్ లైట్స్, ఇవి హెడ్ లైట్స్. ఇవైతే మిర్రర్ అడ్జస్ట్మెంట్స్, మిర్రర్ అడ్జస్ట్మెంట్. ఇదైతే రెడ్ ఆటర్ బ్రేక్. ఇదైతే టోటల్ bus ఆఫ్ ఉంటుంది. ఇది ఫోర్ ఇండికేటర్స్. ఇదైతే మామూలుగా హ్యాండ్ బ్రేక్ మనకు. ఇక లైట్స్, ఇదైతే ఫ్యాన్స్, ఫ్యాన్ ఆన్ అవుతున్నాయి బటన్. ఇవి కూడా చర్చ్ లైట్స్ అనుకుంటా. లోపల ఫుల్ లైట్స్, లైట్లు వేస్తా ఉండండి. ఏనా స్టెప్స్ లైట్, ఇది స్టెప్ లైట్, ఇదైతే స్టెప్ లైట్. ఇది వచ్చి స్టీరింగ్, స్టీరింగ్ అయితే బాగుంది. ఇగో దీనికి అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇగో ఇక్కడ కింద బటన్, ఎయిర్ బటన్ అనుకుంటా ఇది. ఇగో ఇట్లా అంటే లాక్ అయిపోద్ది. దీనికి ఇక్కడ బటన్ ఇట్లా అవుతుంది, ఇట్లా కిందకి వస్తుంది మొత్తం. ఈ ఫీచర్ ఒకటి బాగుంది దీనికి. మనకి లీలాండ్ ఏమో ఇట్లా లివర్ వస్తుంది. దీనికి ఇంకోటి ఏంటంటే స్టీరింగ్ కంట్రోల్, మన కార్కి ఇచ్చినట్టు ఉంటుంది స్టీరింగ్ కంట్రోల్, కార్లో ఇస్తారు కదా. ఇదేమో cruise control, cruise control setting అన్నట్టు. ఇక స్పీడ్ మామూలుగా వాల్వోకి ఉంటుంది ఇది. ఇది ఆఫ్, రిస్ట్ కొట్టేస్తాం. ఇది ఫోన్, ఇదేమో డెక్ వాల్యూమ్.
ఇదేంటంటే కంట్రోల్స్ ఇవి. ఇగో ఇళ్ళనే కిలోమీటర్ కానీ ఇవన్నీ మనకి ఇలా చూపిస్తుంది చూడండి. ఇగో టైమును టైం తర్వాత ఇగో మనకి ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, ఎన్ని అవర్స్ అయింది, తర్వాత జీరో కిలోమీటర్స్. ఇది ఏంటంటే హెయిర్ ఎంత ఉన్నది అన్నది ఇగో బటన్ కింది మీదకి. Battery twenty seven point six చూపిస్తుంది బ్యాటరీ. ఇగో ఇదైతే బాగుంది ఆప్షన్. ఇదైతే ఏసీ యూనిట్, ఇది ఏసీ కంట్రోల్ యూనిట్. ఇగో ఏసీ ఆన్ అవుతుంది చూడు. ఇది జటాక్ కంపెనీ, నెంబర్ వన్ కంపెనీ. ఇదైతే ఇప్పటి వరకు మనకు పని పెట్టింది లేదు జటాక్. మా లీలైన్లో కూడా ఇదే. ఇదేమో rear camera view, rear camera view. ఇవి గేర్లు మామూలుగా అయితే లీలాండ్కు ఉన్న గేర్లు ఉంటాయి. కాకుండా ఏంటంటే రివర్స్ అనేది టాటాకు ఇచ్చినట్టు ఇచ్చింది, రివర్స్ టాటాకి ఇచ్చినట్టు ఇచ్చింది రివర్స్. ఇది నేమ్ బోర్డు, ఇది సెట్టింగ్ ఉంటుంది అనుకుంటా. నేమ్ బోర్డు అయితే ఈ బటన్ అయితే నేమ్ బోర్డు. తొందర అది బ్లూ లైట్,
ఇవి కూడా ఎలగాలి మరి, ఎందుకని ఎలగల
కింద లైట్స్. కేబుల్ పెట్టుకుంటే చాలు మనకి ఇది ఛార్జింగ్ అవుతుంది. ఇది అయితే ఒకటి మంచి ఇచ్చిండు. ఆ పైన స్పీకర్లు ఒకటి, ప్లస్ ఇది ఏంటంటే మన ఏమంటారు హీట్ టెంపరేచర్ ఎంత ఉన్నది చూపిస్తుంది మనకి ఇది. ఇది ఒకటి బాగుంది ఇంట్లో. పైన అయితే ఏసీ పోర్ట్స్. కాకుంటే ఇంట్లో కంప్లైంట్ ఏంటంటే డ్రైవర్కి అనేది కొంచెం గాలి రాదు, ఎంజీ బాడీకి ఇది లేదు, అది ఒక్కటే.
ఎంజీ బాడీ ప్రకాష్ బాడీ ఏదైనా ఓకే.
ఆ ఇది ఒక్కటే దీంట్లో మైనస్ ఏం లేదు. bharat benz కదా బాబాయ్ పోయేది. ఈ బటన్ ఒత్తితే ఏమన్నా ఫెయిల్ అయినప్పుడు కంపెనీకి మెసేజ్ పోతుంది, అంటే bharat benz వాళ్ళ పోతుంది అన్నట్టు. ఏంది బండి అయిపోయినప్పుడు వాళ్ళు కాల్ చేస్తారు ఈ బటన్ వత్తంగానే మనకు. అది ఇది ఆప్షన్. బాక్స్ అయితే ఇది ఫ్యూజ్ బాక్స్, ఈసీఎం బాక్స్ అంటారు ఇది, ఈసీఎం అయితే fuse box. First aid kit మన బస్సులలో అందరికి ఉంటుంది ఫస్ట్ ఎయిడ్ కిట్స్. ఇదైతే మామూలుగా యాంప్లిఫైర్. స్పీకర్లో ఈయనే ఉన్నాయి కదా బాబాయ్ బటన్స్. ఇగో ఈడ ఈడ ఇచ్చిండు స్పీకర్ బటన్స్, వెనక ముందు ఇవి. ఛార్జింగ్ పోర్ట్స్ అయితే బాగా ఇచ్చిండు. ఈ పైన అయితే ఇది డ్రైవర్ బెర్త్, ఏసీ అయితే ఉన్నది. ఆ డ్రైవర్ బెర్త్కి అయితే సేఫ్గా ఏసీ ఉంటుంది దీంట్లో. ఆ డ్రైవర్ సూపర్గా వాడుకోవచ్చు. ఇక్కడ లోపలికి వెళ్దాము, సిట్టింగ్ ఎట్లా ఉందో చూద్దాం. ఇది గ్లైడర్ జెడ్ body building ఇది. అంటే గ్లైడర్ జెడ్ అనేది మోడల్ ఒకటి ఇది. సేమ్ యాజ్ it is. ఇవైతే ఛార్జింగ్ పోర్ట్స్ చూడండి, ఫైవ్ పిన్ సాకెట్స్ ఇచ్చిండు. పైన స్టాప్ బటన్, ఆడ నొక్కితే డ్రైవర్కి అలర్ట్ వస్తుంది, అలారం వస్తుంది స్టాప్ బటన్.
ఈడ కూడా ఇచ్చిండు ఎస్ఓఎస్,
ఆ, ప్రతి ఒక్కదానికి
అన్నిటికి ఇచ్చిండు S O S switches. D U six, D L six,
వెళ్ళి
Deccan L, Deccan U.
డక్కర్ డక్కర్ అంటే ఈ డక్కర్లు కదా.
అదే ఇదైతే ఎమర్జెన్సీ ఎక్స్ట్. దీనికి వెనక ప్రతి బస్కి ఇచ్చిండు, మనం కూడా ఉంటుంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఇక మధ్యలో కర్టన్స్, అంటే వేరే వాళ్ళకి డిస్టర్బ్ లేకుండా డబల్ బెర్త్లో ఇట్లా కర్టన్స్ ఇచ్చిండు. గ్లైడర్ జెడ్, అది glider Z double berth. Seating capacity same thirty six అన్ని ఎంజీలా అన్ని థర్టీ సిక్స్ వస్తాయి. ప్రీమియం లగ్జరీగా అయితే ఇచ్చిండు బస్సు, బాగుంది బాడీ బిల్డింగ్. దీనికైతే ఇన్బిల్ట్ ఫిల్లోస్ ఉన్నాయి, సపరేట్ ఫిల్లోస్ లేవు. ఎందుకంటే ఇట్లుంటేనే మంచిదిలే, ఫిల్లోస్ మళ్ళీ అది ఇది అక్కడిక్కడ చేంజ్ అవుతాయి. ఇది ఒకటి బాగుంది.
దేని దానికి
దేని దానికే ఇన్బిల్డ్ అన్నట్టుగా బాగున్నాయి. ఇవి కూడా పట్టుకొని ఎక్కనికి మెట్లు అక్కడ ఇచ్చిండు, ఇగో ఇట్లా ఎక్కనికి మెట్లు సైడ్ ఇచ్చిండా ఇట్లా ఇట్లా అయితే ఎక్కొచ్చు ఇన్బిల్ట్. ఇది ఎన్న ఉంటుంది screen.
ఈ పక్కన ఆ. ఏ వాళ్ళు ఏమంటారు ఏమో తెలియదయ్యా, వస్తే నేను వేస్తా, ఇబ్బంది లేదు. ఏది మీ పిల్లలు వస్తారు, చిన్న
Welcome to M G, welcome to M G group అని పడుతుంది. లోపలికి వెళ్ళి ఇచ్చిండు మంచి ఎక్కనికే, ఫుల్ డోర్ ఇచ్చిండు. ఇది ఫుల్ డోర్. ఇదైతే యాడ్ బ్లూ. ఈ వాల్వో లైట్లు లైట్లు బాగా వస్తాయి ఇవి. పార్కింగ్ చేస్తా చూడు ఒకసారి.
చెప్పు, లైట్లు చూడండి.
ఈ పార్కింగ్ లైట్స్, బ్యాటరీ కేసు, ఇందులో బ్యాటరీలు ఉంటాయి. అగో రెండు బ్యాటరీలు ఇచ్చిండు. ఇగో ఇది main on off, cut off, on off. ఇది ఇన్వర్టర్ ఎంసీబీ అనుకుంటా, ఇది ఇన్వర్టర్. ఇవన్నీ water bottle stock, AdBlue, dickey మంచిగానే ఉన్నాయి. ఇవన్నీ బాడీ బిల్డింగ్ సంబంధించినవి. ఈ వాల్వో డిక్కీలు అంటారు ఇవి. సేమ్ ఎంజీ కానీ ప్రకాష్ కూడా ఇట్లనే ఇస్తాడు వాల్వో డిక్కీలు. ఇండికేటర్స్ కూడా సేమ్ వాల్వోకి ఇచ్చినట్టే ఇస్తాడు వాడు. పార్కింగ్ ప్లస్ ఇండికేటర్స్ ఇంట్లోనే వస్తాయి. ఇది ఒకటి బాగుంటుంది. ఇది చూడండి ఎమర్జెన్సీ డోర్ ఇది. ఈ గ్లాస్ బ్రేక్ చేసి ఈ లివర్ ఎందుకంటే ఇది డోర్ వెళ్తుంది.
ఎంజీ ఇది అయితే yolo bus. దీని బెంగళూరు ఆఫీస్ అయితే బెంగళూరులో ఉంటుంది. రాత్రే బెంగళూరు టు చెన్నై, చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చింది ఫస్ట్ ట్రిప్ అంట. ఈరోజు మళ్ళీ చెన్నై పోతుంది. ఫైనల్గా Bharat Benz Yolo bus M G M G body ఇది. ఇది Bus Tour ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి bus వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.